ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, మరి ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, బుద్ధిగా బుద్ధుడిగా ఎదగాలంటే బుద్ధి ఉన్నవాడే బుద్ధుడు అవుతాడు. మరి ఆ బుద్ధుడిగా మనం ఎదగాలంటే ఏం చేయాలి, ఎలా జీవించాలి అనే దాంట్లో మొట్టమొదటి పాయింట్ వర్తమానంలో జీవించాలి. మరి మనం వర్తమానంలో జీవించాలంటే మనం జ్ఞానాన్ని తెచ్చుకోవాలి, ఆ జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఎప్పుడైతే జ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటామో మనం వర్తమానంలో జీవించడానికి అలవాటు పడాలి. జ్ఞానం ఊరికనే రాదు. అంటే మనం గతం గురించో లేదా భవిష్యత్తు గురించో ఆలోచిస్తే మనం ఎప్పటికీ జ్ఞానాన్ని పెంచుకోలేం. ప్రస్తుత వర్తమాన క్షణంలో మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనం జ్ఞానం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడో ఏదో జరిగిపోయింది మన జీవితంలో, మరి ఆ జరిగిపోయిన దారి గురించి ఇప్పుడు ఆలోచిస్తే మనం చేసేది ఏమీ లేదు. మన బాల్యంలో ఏదో చిన్న మనకు అనారోగ్యము లేదా ఒక చిన్న యాక్సిడెంటో ఏదో ఒకటి అయ్యింది, నాకు ఫలానా రోజు అప్పుడు ఇలా అయింది అలా అయింది మనం ఎప్పుడైతే బాధపడుతుంటామో దాని నుంచి మనకు ఒరిగేదేమీ లేదు, బాధ తప్ప మనకక్కడ నేర్చుకునేది ఏమీ ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే గతం గురించి ఆలోచించవద్దు. మరి ఇంకా భవిష్యత్తు ఏమవుతుందోనని కూడా మనం భయపడవద్దు. ఇప్పుడైతే నేను బాగున్నాను, నాకు ఇంట్లో అందరూ సహకరిస్తున్నారు, రేపటి నాడు నా గురించి ఎవరు ఆలోచిస్తారు, నన్ను పట్టించుకుంటారా, నాకు చేత కానప్పుడు నాకు ఎవరు చేస్తారు అని ఇలా రకరకాలుగా భవిష్యత్తు గురించి కూడా మనం ఆలోచించొద్దు. మరి ఇంకా కొంతమంది వాళ్ళ యొక్క జీవితం గురించి వాళ్ళు అంటే, ఇప్పుడు నా కాలు చేయి సరిగ్గా ఉంది, నేను ఎక్కడికైనా ఊరికి వెళ్తున్నా, ఊరికి వెళ్ళేటప్పుడు నాకు ఏదైనా యాక్సిడెంట్ అవుతుందేమో అని ఇలా ఆలోచించి హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి ఇన్సూరెన్సులు కూడా కడుతుంటారు, ఆ పాలసీలు చేయిస్తుంటారు, అవునా? మరి సరే, ఇన్సూరెన్స్ ఎందుకు చేస్తారు అంటే గవర్నమెంట్ దగ్గర మనం ఆ డబ్బును ఈజీగా తీసేసుకోవచ్చు, అంటే ఉట్టిగా వస్తుంది కదా, ఆ డబ్బు మీద మమకారంతో అలాంటి హెల్త్ ఇన్సూరెన్సులు ఇలాంటివన్నీ చేస్తుంటారు. సరే, నీకు గవర్నమెంట్ ఇస్తుందేమో డబ్బు, కానీ ఆ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ బాధను ఎవరు అనుభవించాలి అనే విషయం గురించి ఎవరైనా ఆలోచిస్తారా? ఎవ్వరు ఆలోచించరు. ఎటు తిరిగి నాకు ఫ్రీగా వస్తే చాలు, ఏదైనా సరే అది తీసేసుకోవాలి అని అనుకుంటుంటారు. మరి ఇలాంటి నెగిటివ్ ఆలోచనలతో కూడా మనం ఎప్పుడు ఉండకూడదు. ఎప్పుడు నేను బాగుంటాను, నేను ఆనందంగా ఉంటాను, నా జీవితం ఆనందంగా గడుపుతాను, నా చివరి శ్వాస వరకు నేను ఇలాగే ఉంటాను అని ఎప్పుడు సరి అయిన ఆలోచనలతో మనం జీవిస్తుండాలి. మరి ఎందుకు ఇలా చేస్తున్నాము అంటే మనం ఎప్పుడు గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటాం. మన పెద్దలు, మన చుట్టుపక్కల వాళ్ళు, ఇదంతా ఎప్పటి నుంచో మనకు అలవాటైన పద్ధతి. ఇది ఒక అలవాటైపోయింది మన జీవితంలో. కాబట్టి మనం మన సత్ప్రవర్తన ఉంటే మన భవిష్యత్తు ఎప్పుడు బాగుంటుంది. మన ప్రవర్తన బాగాలేకుంటే గతంలో చేసిన దానివల్ల, అంటే మన ప్రవర్తన బాగాలేకున్నా లేదా గతంలో చేసిన పాపములు, ఈ రెండు కలిస్తేనే మనకు ఈ వర్తమాన జీవితంలో కష్టాలు వస్తాయి. కష్టాలు ఊరికనే రావు. మనం మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం కర్మ సిద్ధాంతం గురించి. గతంలో చేసిన పాపాల వల్లే మనకు ఇప్పుడు కష్టాలు వస్తాయి, పుణ్యాల వల్లే భోగాలు వస్తాయి. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం గత జీ జన్మలో ఏ ఆత్మనైతే ఏడిపించి వచ్చామో మనం ఈ జన్మలో మనల్ని ఏడిపించడానికి ఆ ఆత్మ ఏదో ఒక రూపంలో మన ఇంట్లో జన్మను తీసుకుంటుంది. ఉదాహరణకి ఇప్పుడు మనం తల్లి తల్లి పాత్ర మనం మన ఇంట్లో పోషిస్తున్నాం. అది భర్తగా రావచ్చు, కొడుకుగా రావచ్చు, బిడ్డగా రావచ్చు, లేదా ఒక అత్తగా రావచ్చు, ఒక మామగా రావచ్చు, ఏదో ఒక విధంగా ఒక ఆడపడుచు రూపంలో రావచ్చు. మొత్తానికి నీవెవరినైతే ఏ జన్మలో అయితే బాధించావో ఆ బాధను, ఆ పగను తీర్చుకోవడానికి మన ఇంట్లో మళ్ళీ ఆ ఆత్మ రూపంలో, అంటే ఆ ఆత్మ మనకు ఒక బంధం రూపంలో మనకొచ్చి అది తీర్చుకుంటుంది. అందుకే ఎప్పుడు మన పెద్దలు చెప్పే మాట ఏంటంటే, ఎప్పుడు నువ్వు మంచి పనులే చెయ్యి, నువ్వు మంచి పనులు చేస్తే నీకెప్పుడు అంతా మంచి జరుగుతుంది అని మన పెద్దలు మనకు చెప్పేవాళ్ళు. మరి మనం గతంలో చెడ్డవి చేసినప్పుడే మరి ఇప్పుడు ఆ చెడ్డను మనం అనుభవించాల్సి ఉంటుంది. గతంలో మనం ఎంత చెడ్డ పనులు చేశామో, ఎంత మందిని దుఃఖపెట్టామో, మరి అన్ని కష్టాలు అంత దుఃఖము మనం ఈ జన్మలో అనుభవించాల్సిందే. అందుకే గతాన్ని బట్టి వర్తమానం, వర్తమానాన్ని బట్టి భవిష్యత్తు, ఈ రెండు ఎప్పుడైతే మనం గుర్తు పెట్టుకుంటామో ఇక మన జీవితంలో ఎప్పుడూ తప్పులు చెయ్యము. అంటే ఈ వర్తమానంలో మనం ఇప్పుడు గనక దుఃఖం అనుభవిస్తున్నాము అంటే కనుక గతంలో మనం చేసిన పాపం, ఇప్పుడు సుఖం అనుభవిస్తున్నామంటే గతంలో మనం మంచి చేసాం. ఈ రెండు మనం గుర్తు పెట్టుకుంటే మనకి ఇప్పుడు వచ్చినటువంటి పాప పుణ్యాలకు మనం బాధపడము. ఎప్పుడైతే ఇప్పుడు సుఖంగా ఆనందంగా జీవిస్తున్నాము అని ఎప్పుడైతే మనం గుర్తిస్తామో, గతంలో నేను మంచి చేశాను కాబట్టి మళ్ళీ నా భవిష్యత్తు జన్మ కూడా బాగుండాలి అని మనం ఎప్పుడు కోరుకుంటాము, అదే ఎరుకలో ఉంటాము. ఇంకా అప్పుడు మనం అన్ని మంచి పనులే చేస్తాము. ఇంకా అది ఏదో జరుగుతుంది అని నెగిటివ్గా ఆలోచించకుండా మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తూ వర్తమాన క్షణంలో వర్తమాన జీవితాన్ని జీవిస్తున్నాము. మరి నీకు అంత ధైర్యం ఎక్కడ ఉంటుంది అంటే నువ్వు వర్తమానంలో అన్ని మంచి చేస్తూ పో అంటాం కదా. నా చివరి శ్వాస వరకు నేను ఇలాగే జీవిస్తాను, నేను ఇలాగే ఉంటాను, నేను ఎప్పుడు అన్ని మంచి పనులే చేస్తాను. నువ్వు మంచి పనులు చేస్తే నువ్వు ఆ మాట ధైర్యంగా చెప్పగలవు. నువ్వు ఇంకా భవిష్యత్తు గురించి ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీవు జీవిస్తూ నువ్వు ఆచరిస్తూ నువ్వు పది మందికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి అందుకే మన పెద్దలు మనకు చెప్పేవారు, దాన ధర్మాలు చెయ్యాలి, దాన ధర్మాలు చేయడం వల్ల మన భవిష్యత్తు బాగుంటుంది, ప్రస్తుతము బాగుంటుంది. మరి కొంతమంది పిసినారితనంతో తల్లిదండ్రులు చేసినా పిల్లలు వద్దంటారు, పిల్లలు చేస్తుంటే తల్లిదండ్రులు వద్దంటారు, మరి కొంతమంది పెద్దలు కూడా వద్దంటుంటారు. కానీ ఎందుకు వద్దంటారంటే ఆ డబ్బులన్నీ అయిపోతే నా పిల్లలకి ఏం మిగులుతుంది, రేపటి నాడు నన్ను ఎవరు చూసుకుంటారు అని ఆలోచిస్తారు. కానీ గతంలో మనం చేసిన ఆ దాన ధర్మాల వల్లే మనం ఇప్పుడు మంచిగా జీవిస్తున్నాము అనే విషయము ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇప్పుడు మనం ఆ దాన ధర్మాలు కనుక కంటిన్యూ చేస్తే, అలాగే చేస్తే మన భవిష్యత్తు ఇంకా గొప్పగా ఉంటుంది అనేది మనం ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. అందుకే బుద్ధుడు చెప్పేవాడు ఏమని, మీరెప్పుడూ వర్తమానంలో జీవించాలి, అదే మీకు గుణపాఠం, ఇంకేది కాదు. దుఃఖము పాఠమే, సుఖము పాఠమే.
మరి ఈ దుఃఖము బాధ ఉన్నప్పుడు గతంలో మనం ఏదో పాపం చేశాము, ఈ జన్మలో చేయకూడదు, ఇప్పుడు సంతోషంగా ఉన్నాము అనేది మళ్ళీ మళ్ళీ మనం గుర్తు ఉంచుకోవాలి. అందుకే సుఖము దుఃఖము మన జీవితంలో మనకు రెండు పాఠాలు. ఈ ప్రస్తుత వర్తమాన జీవితాన్ని మనం ఎప్పుడైతే విచారణ చేస్తామో అప్పుడు మనకు ఈ లొసుగులన్నీ బాగా అర్థమవుతాయి. మరి మనం ఇంతవరకు ఎలా జీవించామో మనకు తెలియదు, కానీ ఇప్పుడు మనకు బ్రహ్మర్షి పత్రిజీ మన జీవితంలో ప్రవేశించినందుకు ఈ గొప్ప మార్గంలోకి, ఈ సాధనా మార్గంలోకి మనం వచ్చాం. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా జీవించాలి. మళ్ళీ జన్మే లేకుండా చేసుకోవాలి, చివరి జన్మను చేసుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు గమనించండి, మనమున్నాం, మన పూర్వీకులకు ఈ సాధన ఉందా అంటే ఏ యుగాలలో ఉంది, కానీ మన ఇంట్లో ఎవరైనా ఈ సాధన చేశారా? చెయ్యలేదు. ఈ జ్ఞానం పెంచుకున్నారా? పెంచుకోలేదు. పోనీ మన పెద్దల వరకు ఎందుకు, ఇప్పుడు మనం చేస్తున్నాం, మనతో పాటు మన ఇంట్లో ఉన్న వాళ్ళు చేస్తున్నారా? చేయట్లేదు కదా. మరి వాళ్ళకంటే మనం ఎంత అదృష్టవంతులం, మనకింత గొప్ప మార్గం దొరికింది అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. అందుకే మనంతటి గొప్ప వాళ్ళు లేరు, ఈ సాధనా మార్గంలోకి వచ్చాము అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మనం వర్తమానంలో జీవిస్తూ ఆ సాధన చేసి జ్ఞానాన్ని పెంచుకుంటూ మన వంశంలో మనమే గొప్ప వాళ్ళం, ఆ గొప్ప వాళ్ళం అనేది మనం నేర్చుకుని ఆచరించి అందరిలో ఆచరింప చేసినప్పుడే మనం ఇంకా గొప్ప వాళ్ళం అవుతాం. మరి సద్గురు మన జీవితంలో ప్రవేశించిండు అంటే అంత ఆషామాషి కాదు. మనం చెప్పుకున్నాం ఎన్నో క్లాసుల్లో, మన ఏడు ఏడు జన్మల తపన ఉంటేనే ఆ సద్గురు మన జీవితంలోకి ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే సద్గురు మన జీవితంలో ప్రవేశించిండో మన జన్మ జన్మల కర్మలను మనం తగ్గించుకుంటూ ఎంతో ఆనంద స్థితిలో ఉంటాము. ఉండడానికి చాలా చాలా అవకాశం కూడా ఉంది. మరి ఈ కొంచెం సాధనకే, ఈ కొంచెం జ్ఞానానికి ఇంత ఆనందం ఉంటే మరి మనం ఇంకా ఈ సాధన, ఈ జ్ఞానాన్ని పెంచుకోవడం ఇంకా తీవ్రంగా చేస్తే ఇంకెంత ఆనందం పొందుతాం, ఇంకెంత జ్ఞానం మనకు లభిస్తుంది. ఇప్పటివరకు ఎన్ని జన్మలు తీసుకున్నామో తెలియదు. మరి ఈ జన్మలో కూడా ఇన్ని సంవత్సరాలు మనం ఎలా గడిపాము, ఎలా జీవించాము? ప్రాపంచిక జీవితంలో మనం చెయ్యరాని తప్పులు, పనులు చేస్తుంటాం. కొన్ని మనం తెలిసి చేశాము, కొన్ని తెలియక చేశాం. మరి ఇప్పుడు మన అదృష్టం కొలది ఈ సాధనా మార్గం ఇన్ని సంవత్సరాలకు దొరికింది. అంటే కొంతమందికి పద్దెనిమిది సంవత్సరాలకు దొరకవచ్చు, పది సంవత్సరాలు దొరకవచ్చు, నలభై సంవత్సరాలు దొరకవచ్చు, ఇట్లా ఎలా అయినా సరే దొరికింది. మరి దొరికిన ఈ జ్ఞానాన్ని మనం వృధా చేసుకోకుండా మన ఆత్మ ఉన్నతి కోసం మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి ఈ ఒక్క పనిలోనే మనం ఈ ఆనందాన్ని పొందగలుగుతాం. ఇంకా వేరే ఏ పని ద్వారా మనం ఆనందాన్ని పొందలేం. ఎందుకంటే మనం ప్రాపంచిక జీవితంలో ఎంతో డబ్బు సంపాదిస్తున్నాం, ఎంతో సుఖాన్ని ఎంజాయ్మెంట్ చేస్తున్నాం, కానీ మళ్ళీ కాసేపటికి ఏదో తెలియని వెలతి, ఇంతేనా ఇంతేనా అని ఆలోచిస్తున్నాం. ఎంత డబ్బు సంపాదించినా ఇంకా కొంచెం డబ్బు ఉంటే బాగుండే, ఒక కారు కొనుక్కున్నా ఇంకో కారు కొంటే బాగుంటుండే అని ఇలా ఉన్నదానితో తృప్తి పడకుండా లేని దానికోసం మనం ప్రాకులాడుతున్నాం. అవునా కాదా? ప్రాపంచిక జీవితంలో అలాగే ఉందా లేదా? మరి ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి ప్రవేశిస్తామో అప్పుడు మనకు ఈ జీవితం గురించి అర్థమవుతుంది. ఇవన్నీ ప్రాపంచిక జీవితంలో జీవించేవన్నీ మనం తాత్కాలికమైన సుఖాన్ని, సంతోషాన్ని పొందుతున్నాము. ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గంలో సాధన చేస్తూ జ్ఞానం పొందుతుంటామో అసలైన ఆనందాన్ని, అసలైన జ్ఞానాన్ని పొందుతాం. మరి నిజంగా ఆ ఆనందం దొరుకుతుంది కాబట్టే మనం ఈ సాధన చేస్తున్నాం. లేకుంటే ఈ సాధన చేసేవాళ్ళమా? ఎప్పుడో ఈ సాధనని వదిలిపెట్టేవాళ్ళం. ఆ సాధనలో మనకు ఆనందం దొరుకుతుంది, అది మనం మాటలతో వర్ణించలేం. మరి ఆ ఆనందం గనక లేకుంటే ఎవరు ఈ సాధన చెయ్యలేరు, ఈ జ్ఞానాన్ని వినడానికి ఆసక్తి చూపించలేరు కదా. ఇక్కడ ఎవరినో నమ్మించడానికి, ఏదో చేయడానికి మనం ఈ సాధన చేయటం లేదు, ఈ జ్ఞానాన్ని పంచడం లేదు. ఈ సాధన వల్ల మనం ఆరోగ్యంగా ఉంటున్నాం, మానసిక ప్రశాంతంగా ఉంటున్నాం, స బుద్ధిపరంగా సరి అయిన నిర్ణయాలు తీసుకుంటున్నాం. అవునా కదా? మరి ప్రాపంచికం మనంలో ఉన్నప్పుడు ప్రతి దానికి భయపడేవాళ్ళం, బెంగపడేవాళ్ళం. ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా, ఏ చిన్న కష్టం వచ్చినా ఎలా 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 అని ఎంతో కుంగిపోయేవాళ్ళం. అవునా కాదా? ఇప్పుడు ఈ ధ్యానం అనే వజ్రాయుధం మనకు లభించినందుకు మనకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా నాకు ఈ ధ్యానం అనే వజ్రాయుధం దొరికింది, అనే ఆలోచనతోన ఇప్పుడు ఉన్నాం. ఎందుకంటే మనం కర్మ సిద్ధాంతం గురించి పూర్తిగా అర్థమయ్యింది. ఈ కర్మ సిద్ధాంతం ఎప్పుడైతే అర్థమయ్యిందో ఇప్పుడు ఏమనుకుంటున్నాం మనం? మనం చేసుకొచ్చిన అప్పు ఏదైతే ఉందో ఆ అప్పును ఈ జన్మలో ఇప్పుడు నాకు ఇక్కడ తీరిపోతుంది అనేది మనకు అర్థమైపోయింది. అర్థమైపోయినందుకు వచ్చిన సమస్య గురించి ఆలోచించడం లేదు, బాధ గురించి ఆలోచించడం లేదు. మనకు పత్రిగారు ఒక మాట చెప్పేవారు, మనకి ఏదైనా ఒక శిక్ష పడిందంటే అది శిక్షగా భావించొద్దు, మీరు శిక్షణలాగా భావించాలి. ఎప్పుడైతే మనకు వచ్చిన సమస్యను శిక్షణగా భావిస్తామో దాని నుంచి మనం నేర్చుకుంటాం, పాఠం నేర్చుకుంటాం. ఆ సమస్య నుంచి పాఠం నేర్చుకుంటాం, అంతే కదా. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. టెన్త్ క్లాస్ చదివే పిల్లవాడు స్కూ చదువుతుంటాడు. చదివినప్పుడు మధ్య మధ్యలో టీచర్స్ ఎగ్జామ్ పెడతారు. అమ్మ నేను ఎగ్జామ్ రాయను, నేను నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోతాను అంటే ఎవరైనా పంపిస్తారా? ఎవరు పంపించరు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తేనే, దాంట్లో పురోగతి సాధిస్తేనే ఆ అబ్బాయి ఇంటర్మీడియట్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే మన జీవితంలో మనకి ఏదైనా కష్టం వస్తే బెంబేలెత్తిపోకూడదు. మనకు ఆ టెన్త్ క్లాస్ విద్యార్థికి పరీక్ష ఎట్లాగో మన జీవితంలో మనకు కూడా పరీక్షలు అలాగే ఉన్నాయి. దీని నుంచి మనం ఈ అనుభవం తెచ్చుకున్నాం. ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్తాను. ఇప్పుడు నేను షివరింగ్ ప్రాబ్లం వల్ల ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాను అని చెప్పాను కదా, అందరికీ తెలిసిన విషయం ఇది. ఇప్పుడు నేను చెప్తాను, ఎంతటి షివరింగ్ ఉన్నా దీని నుంచి మనం తగ్గించుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూన్ కూడా పట్టుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు నేను వంద మందికైనా నేను ఈ చేతితో చేసి పెట్టడానికి శక్తిని సంపాదించాను అని చెప్పాను. ఇది ఎలా చెప్పగలుగుతున్నాను అంటే నా అనుభవంతోనే నేను చెప్పగలుగుతున్నాను కదా. అట్లా మనం ఏదైనా సరే మన జీవితంలో ఒకటి వచ్చిందంటే అది దాని నుంచి అనుభవం పొందడానికే, పాఠాలు నేర్చుకోవడానికే వచ్చింది అని ఆ దాని నుంచి నేర్చుకోవాలి. అంతేకాని నాకు ఇది వచ్చింది అని మనం ఎప్పుడూ బాధపడకూడదు, భయపడకూడదు. ఇప్పుడు ఇది వచ్చింది, మళ్ళీ ఫ్యూచర్లో ఇంకేమొస్తుందో అని ఫ్యూచర్ గురించి ఆలోచించొద్దు. ఎప్పుడు సరికాని ఆలోచించలు ఆలోచనలు ఆలోచించవద్దు. ఎప్పుడు వర్తమానంలో జీవించాలి, సరి అయిన ఆలోచనలే ఆలోచించాలి. అప్పుడే నీవు వర్తమానంలో జీవించగలుగుతావు. నీ జీవితంలో వచ్చే సమస్యలన్నిటికీ నీవు నీకు నీవు మార్గాన్ని చూసుకోగలుగుతావు. ఇట్లా మనం ప్రతి క్షణం ఎరుకతో వర్తమానంలో జీవించడానికి చూసుకోవాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.